భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ పతాకావిష్కరణ కార్యక్రమం నుంచి తెలుగు ప్రజలకు, telangana ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన భారత రాజ్యాంగానికి 70 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి అద్భుతమైనటువంటి పండుగ ఈ యొక్క గణతంత్ర దినోత్సవ పండుగ. ఈ రాజ్యాంగాన్ని నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి నివాళులు అర్పించాల్సినటువంటి బాధ్యత మనకందరికీ ఉన్నది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత 10.5 సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము, దేశ ప్రజలకు సేవ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఉదయం లేస్తే సాయంకాలం వరకు మరి కాన్స్టిట్యూషన్ పుస్తకాన్ని పట్టుకొని దాన్ని అవమానం చేస్తా ఉన్నాడు తప్ప కనీసము రాజ్యాంగాన్ని చదివిన పాపాన పోలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి ఆయనకు అర్థం కాదు. ఏ రకంగా రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ నెహ్రూ హయాంలో, వాళ్ళ కుటుంబ హయాంలో ఏ రకంగా అవహేళన చేశారో, అవమానం చేశారో, రాజ్యాంగ హక్కులను, పౌర హక్కులను ఏ రకంగా ఈ దేశంలో అణిచివేశారో ఇవన్నీ కూడా రాహుల్ గాంధీకి అర్థం కాదు. ఆయన అర్థం చేసుకునే ప్రయత్నం చేయడు. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నిర్ణయించింది, భారతీయ జనతా పార్టీగా మనం కూడా నిర్ణయించాము. ఈరోజు రాజ్యాంగ గౌరవ దినోత్సవంగా సంవిధాన్ గౌరవ అభియాన్ ఈరోజు మనం ప్రారంభించబోతా ఉన్నాం. ఈ రోజు నుంచి సంవత్సరం పాటు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బస్తీకి, ప్రతి గ్రామానికి వెళ్ళాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, ఆయన రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, మన హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ అనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతి భారతీయుడు, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆ దిశలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనం మనస వాచ ఈ యొక్క భారత రాజ్యాంగం పట్ల, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం పట్ల మనం కట్టుబడి ఉన్నాము. కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ స్ఫూర్తితో భారత రాజ్యాంగాన్ని ఇంటింటికి మరొకసారి తీసుకెళ్లేటువంటి ప్రయత్నము మనం అందరం చేయాలి.